నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాయపూడి కిరణ్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలుగా రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటానండి.
ఏంటి సార్ అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో సినిమా డైలాగుల్ని ప్రస్తావిస్తూ మంచిదే కదా అని చెప్పేసి మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చండి? అసలు ఆ ప్రెస్ మీట్ మీరు చూసారా ఏంటి? అసలు దాని మీద ఏ విధంగా స్పందిస్తారు?
ఇంకేనా ప్రజా ప్రజలందరూ వెలగొట్టిన తర్వాత ఈ సినిమాలు, యాక్టింగ్లు ఇయే కదా చేయాల్సిందే. ఖాళీగా ఉన్నాడు, అన్నీ సపోర్ట్ చేస్తున్నాడు. రప్ప రప్పమ్మని దానికి తప్పే ఉంది అంటాడు. రప్ప రప్పమ్మని జనం నిన్ను దింపబట్టే పదకొండు సీట్లకు వచ్చావు. ఈ పిచ్చేసాలు, ఏకిల్ చేష్టలు, నీ రౌడీ చేష్టలు అన్నీ చూసి ప్రజలు నువ్వు ఒక సైకో అని డిసైడ్ చేసి రప్ప రప్పమ్మని పదకొండు సీట్లు తీసుకొచ్చారు. ఆయన సిగ్గురాల ఏదో పర్యటనలో తిరుగుతున్నాడు. నువ్వు నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నావు కాబట్టి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కనీసం ఇవాళ. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లు వస్తే పదే పదే నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అన్నావు. నువ్వు తలుచుకుంటేనో, మీ నాన్న తలుచుకుంటేనో, లేకపోతే ఇంకొకరు తలుచుకుంటే కాదు, ప్రజలు తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా రాదనేది ఇవాళ నీకు స్పష్టంగా అర్థమైంది. ఇవాళ ఏదైనా ఉంటే నువ్వు ప్రజాక్షేత్రంలో నువ్వు ఒక ఎమ్మెల్యే గెలిచావు, కేవలం నువ్వు ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఒక పార్టీకి అధ్యక్షుడు అయినంత మాత్రాన నువ్వే ప్రతిపక్ష హోదా లేదు, ఇంకోటి లేదు. దాన్ని ఎలా తెచ్చుకోవాలి, ప్రజల్లోకి నేను ఎలా వెళ్ళాలి, ప్రజల తరపున ఎలా పోరాటం చేయాలి, సమస్యల్ని ప్రభుత్వానికి ఎలా తీసుకెళ్లాలనే దాని మీద మరి నా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం మర్చిపోయి ఈ రప్ప రప్పాలు ఏంటి పుష్ప డైలాగులు వేయడాలు, లేకపోతే ఇంకొక డైలాగులు వేయడాలు, ఈ డైలాగులు అన్నీ జనం చూసి చూసి అలసిపోయారు. నువ్వు అది మా ఎకిలి చేష్టలు మానుకో ముందు.
అంటే కావాలనే ఈరోజు కక్ష కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. కమ్మ కులస్తులు అయితే వైసీపీలో ఉండకూడదా, కమ్మ కులస్తులను టార్గెట్ చేసి ఈరోజు అరెస్టులు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఇదే కమ్మ కులస్తుల గురించి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? కమ్మ కులాన్ని మీద నువ్వు ఎంత విషం చిమ్మావు వాళ్ళపైన. అమరావతిలో దళిత రాజధాని అయ్యుండి కమ్మ రాజధాని అని చెప్పి వాళ్ళని పైన విషం చిమ్మి వాళ్ళ కులం పైన ఏ రోజు కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చే వాళ్ళు కాదు. ఇవాళ సాక్షాత్తు నీ సాక్షి మీడియాలో దళిత మహిళల పైన, రాజధాని మహిళల పైన, అంటే రాజధానిలో ఎక్కువగా కమ్మ కులస్తులు ఉంటారు, వాళ్ళని టార్గెట్ చేసి నువ్వు ఎంత రాజకీయం చేసావు. వాళ్ళకి పొలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గతంలో రాజధాని ఇక్కడ కాదని చెప్పి నడి రోడ్డు పైన ఈడ్చి ఈడ్చి తన్నిచ్చావు కమ్మ కులస్తుల్ని. అప్పుడు గుర్తురాలేదు నీ కమ్మ కులస్తులు? నీ పక్కన ఉన్న వాళ్ళకి కమ్మ అయితే నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే సాటి కులస్తుడైనా సరే న్యాయబద్ధంగా రాజకీయబద్ధంగా ప్రజాక్షేత్రంలో మాట్లాడాలి. కానీ వ్యక్తిగత దోషణలు చేసిన వాళ్ళందరూ నీ పక్కనే ఉన్నారు. వాళ్ళకి కమ్మ కులం అని వాళ్ళే అనుకోవట్లా, వాళ్ళ ప్రజలే అనుకోవట్లా, వాళ్ళ కులస్తులే అనుకోవట్లా. ఎప్పుడు లేని కులం ఈయనకి ఎప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో మరి జగన్మోహన్ రెడ్డి తెలియాల. మరి ఆ రోజు గుర్తు రాలేదా? ఇదే కమ్మ కులస్తుల్ని వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలను పక్కన పెట్టుకొని మరి సాక్షాత్తు వాళ్ళ భార్య పైన వల్లభనేని వంశీ గారు కానీ, లేకపోతే కొడాలి నాని కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడింది ఎవరో కమ్మ కులస్తులే కదా. వాళ్ళని ఏ రకంగా కించపరిచి మాట్లాడారో మరి ఇదంతా ప్రజా రాష్ట్ర ప్రజానీకం అంతా చూశారు, మేము కూడా గమనించాం. మరి నువ్వు చేసిన ఎకిలి చేష్టలు వాళ్ళు తిట్టంగానే నువ్వు ఇంట్లో కూర్చొని ఆనందపడతావు. నిజంగా సాక్షాత్తు నీ భార్యని సాక్షి యజమాని భారతిరెడ్డిని తిట్టినప్పుడు మా నాయకుడు చిత్తశుద్ధి ఉండి మరి పార్టీ కార్యకర్త అయినా సరే వాడిని చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేయించి లోన్ పెట్టించాడు. అది మా పార్టీ యొక్క చిత్తశుద్ధి. నాయకుడు అంటే అలాగుండాలా, తప్పు చేసింది ఎవరైనా సరే చట్టం ముందు ఒకటే అనే యొక్క విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు మరి ఆ చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశాడు. చాలా యాక్టివిస్ట్ అతను, అయినా కూడా సోషల్ మీడియాలో ప్రతిపక్షంగా ఉండగా నీ పైన నీ పార్టీ వాళ్ళ పైన మీరు చేసిన తప్పులను ఎండగట్టి చాలా మరి ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు. మరి మహిళలంటే నీ భార్య అయినా ఒకటే, నా భార్య అయినా ఒకటే, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ అయినా ఒకటే అని చెప్పి మరి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు. నీకుందా ఆ లక్షణం? ఏ రోజన్నా నువ్వు ఎమ్మెల్యేలను ఖండించావా? పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భార్యనే నువ్వు తిట్టి ఆనందం పొందావంటే ఇంకా ఎవరిని తిడితే ఏముందనే ఇదిలో నువ్వు ఇప్పుడు ఉన్నావు.
అంటే మరి ఈయనేమో మా రాష్ట్రంలో ఈరోజు మహిళలకి రక్షణ లేదు, భద్రత లేదు, అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు, క్రైమ్ రేట్ పెరిగిపోతూ ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా మహిళల రూపంలో టీడీపీ గోండాలు సాక్షి కార్యాలయాల మీద కూడా దాడులు చేశారని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
ఎవరికి ఉండాలో ఎవరికి ఉండాలో తెలియదు, నీకు తెలియదేం కాదు. సాక్షిలో మహిళలపైన నీ స్టూడియోలో కూర్చొని ఆడెవడో కొమ్మిని అనే ఒకడు, కృష్ణరాజు అనేవాడు ఇద్దరు కూర్చొని పని పాట లేదు ఇద్దరికి, నువ్వు ఎంత ఇచ్చావో డబ్బులు తెలియదు, కూర్చొని ఏదో ఒకటి పిచ్చి మాటలు మాట్లాడాలా ఎదుటోళ్ళ మీద అని చెప్పి నిజంగా రా, నేను కూడా రాజధాని మా ఇంట్లో వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారా నువ్వు చూసావా? ఎదవ నా కొడుకులు ఎదవ మాటలు తప్ప ఇక్కడ వీళ్ళు మాట్లాడి చేసేది ఏం లేదు. ఆడికి ఒక యాభై వేలు, వీడికి ఒక యాభై వేలు, ఇంకా ఖాళీ కూర్చొని టీలు కాఫీలు దాక్కుంటే ఎదవ నా కొడుకులు ఎదవ మాటలు మాట్లాడతారు, మిల్లల్లో ఆడవాళ్ళు వ్యభిచారం చేస్తున్నామని చెప్పి ఎవరన్నా మాట్లాడారా? రాజధానిలో వాళ్ళందరూ వ్యభిచారం చేస్తున్నారా? ఏ పేపర్ కటింగ్లు పిచ్చి కటింగ్లు తీసి ఎవరన్నా బతకడానికి లేని వాళ్ళు వాళ్ళు తిప్పల కోసం చేసి అసమంటోళ్ళ కోసం డబ్బులు ఇమ్మని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రాస్టిట్యూషన్ జరగకుండా మీకు నేను ఉన్నానని చెప్పి పిలిపించుకొని మాట్లాడమని చెప్పండి. ఒక ఇంటితో పోయేదాన్ని పదేళ్లకు చుట్టింది మీరు. రాజధానిలో ఉన్న వాళ్ళందరూ, అమరావతిలో ఉన్న వాళ్ళందరూ వ్యభిచారులా? చెప్పు తీసుకుని కొట్టాలి నా కొడుకు కనపట్టలేదు. కానీ ఎందుకు చట్టం చట్టం పని చేసుకుంటుంది, మన సంబంధం లేదు. ఈ పిచ్చివాగుడు వాగి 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 ప్రజలకి ఇసుకెత్తిపోయారు, రూపేసి పోయారు వీళ్ళు. ఇలా మొహాలు చూడటానికి కూడా ఎవరికి ఇష్టపడతలా. పదకొండు సీట్లు ఇచ్చినా సరే సిగ్గు ఎగ్గు లేకుండా కూర్చొని వ్యభిచారాలు చేస్తున్నారని మాట్లాడతారు. నువ్వు చూసావా? నీ కార్యాలయాల్లో వ్యభిచారం జరగట్లేదని ఉన్నాను రుజువు చెప్పగలవా? సాక్షి కార్యాలయాల్లో మాట్లాడితే కడుపు మండదా? వాళ్ళందరూ వచ్చి దాడి చేసిన వాళ్ళందరూ గోండాలా? నువ్వు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద నిజమైన గోండాలు పంపించి నువ్వు దాడి చేయించావు కేంద్ర కార్యాలయం ముందు. నీ పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయాన్ని సర్దేశావు, ఓడిపోగానే భయమా నీకు? నువ్వు చేసినావు తప్ప. వల్లభనేని వంశీ గుడివాడలోనో గన్నవరంలోనో పార్టీ ఆఫీస్ తగలబెట్టించాడు. తెలుగుదేశం పార్టీలో బీఫారం తీసుకుని మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన ఎవడైనా కనీసం చిత్తశుద్ధి ఉంటుంది కదా, అది కూడా మర్చిపోయి పార్టీ ఆఫీసుల మీద అలాగే మహిళల పైన అంటున్నాడు. మహిళల పైన దాడులు జరుగుతున్నాయా? నువ్వు దండించలేదా? రాజధానిలో మహిళలను దండించలేదా? మరి బీసీ మహిళ ఒకరిని వచ్చి ఇబ్బంది పెడతాను తమ్ముడి మీద పెట్రోల్ పోసారు, నువ్వు వాళ్ళందరినీ ఎందుకు పరామర్శించలేదు? మరి సుధాకర్ కానీ అమర్నాథ్ గౌడ్ విషయంలో కానీ, మరి అలాగే నీ పక్కన తిరిగే ఎమ్మెల్సీ అనంతబాబు, మరి ఆయన తెలుసుగా చీకటి సామ్రాజ్యానికి అధినేత, గంజాయి సామ్రాజ్యానికి మాదక ద్రవ్యాలకి అధినేత, ఆయన దళితుణ్ణి చంపి చేస్తే నువ్వు ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? నువ్వు ప్రభుత్వంలో ఉండగా గుమ్మం దాటి బయటికి రాలా, ఇప్పుడు ఓడిపోయావు, ఓడిపోయి ఖాళీ కూర్చొని నువ్వు ఏదో పిచ్చివాగుడు వాగాలని చెప్పి ఆ రోజుల్లో నీ ప్రభుత్వం ఉండగా ఎంతమంది చనిపోతే నువ్వు ఎంతమందిని విమర్శించావు, ఎంతమందిని పరామర్శించావు? నీ నాయకుల పైన ఏ రోజైనా క్రమశిక్షణ చర్యలు తీసుకొని ఉంటే ఇవాళ నీకు ఈ గతి పట్టేది కాదని చెప్పి నువ్వు తెలుసుకోవాలా జగన్మోహన్ రెడ్డి.